కడప కడప నగరం చిన్నచౌకు పంచాయతీలోని రెడ్డి కాలనీలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగినది. అలాగే కడప నగరం చిన్నచౌకు రెడ్డి కాలనీ వద్ద వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు. వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, పార్లమెంటు అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కడప అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు, కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ గారు, ఆకేపాటి అమర్నాథ్ గారు మరియు వారి ఆధ్వర్యంలో దాదాపు నూరు కుటుంబాలు పార్టీలోకి చేరిక. భారీగా కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని గజమాలతో స్వాగతించి వాళ్లకు పూలవర్షం వెదజల్లి ఘనంగా ఆహ్వానం పలికిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఈ కార్యక్రమంలో గోవర్ధన్ రెడ్డి, హరిప్రసాద్, దుర్గాప్రసాద్, నగర అధ్యక్షుడు శివకొండారెడ్డి, అలాగే రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి సాంబరెడ్డి రవిశంకర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, సుబ్బారెడ్డి, సీనియర్ నాయకుడు జిలానీ బాషా, అర్జున్, రాంప్రసాద్, అలాగే ఇరవై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్ గౌరవపల్లి రాఘవ, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా కలిసి వచ్చి కేక్ కట్ చేసి అందరూ ఘనంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగినది. అలాగే వైసీపీ నుండి భారీగా తెలుగుదేశం పార్టీలోకి చేరినటువంటి వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి వారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించిన కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంటు అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు, కడప.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కళ్యాణ్.
అన్న ప్లీజ్ మీరు బాక్స్ క్లియర్ చేయండి. త్వరగా అటుపక్కల కొంచెం బాక్స్ క్లియర్ చేయండి ప్లీజ్. వేదిక చిన్నదిగా ఉంది, అందరూ దయచేసి సహకరించండి. శ్రీనివాస్ రెడ్డి గారు అందరికి అమరావతి మీరు కూడా పార్టీలో ఆహ్వానిస్తున్నారు. జై టీడీపీ, జై తెలుగుదేశం, వాసన నాయకత్వం, మాధవి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నియోజకవర్గంలో అమరన్న గారు ఈ పార్టీలోకి చేరుతున్నారు. ఈరోజు అమర్తో పార్టీ వాళ్ళ మిత్ర బృందం తెలుగుదేశం పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఖచ్చితంగా కడప మున్సిపల్ కార్పొరేషన్ లో కానీ కడప నియోజకవర్గంలో కానీ ఎటువంటి అండదండలు కావాలన్నా ఖచ్చితంగా పార్లమెంట్ అభ్యర్థిగా మీ అందరికీ నేను అండదండలుగా ఉంటానని నా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఒక శుభదినం. ఈరోజు మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరికీ. అట్లనే మే పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను నిలబెడుతున్నాను. మీరందరూ అత్యధిక ఓట్లు వేసి వేయించి ఖచ్చితంగా సంపూర్ణమైన మెజార్టీ ఇస్తారని మీ అందరినీ కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ గమనించాల్సింది, దాదాపు ముప్పై ముప్పై వేల నుంచి ఒకటే కుటుంబం ఇక్కడ ఆధిపత్య పోరు కొనసాగిస్తా ఉంది. కానీ ఈరోజు మన కడప జిల్లాకు కానీ కడప ప్రజానికానికి కానీ ఏమీ కానీ ఒరిగిందేం లేదు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. కాబట్టి ఒకసారి ఆలోచించండి, మార్పు రావాలి. ఈరోజు మార్పు వస్తేనే మనందరి జీవితాలు కూడా బాగుపడతాయని నేను సందర్భంగా మీ అందరికీ తెలుస్తున్నాను. చివరిగా మీ అందరికీ కోరుకునేది, మన ఓటు నమ్మకం పైన ఉండాలి కానీ అమ్మకాన్ని కాదని మరొకసారి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున వచ్చి విజయవంతం చేసినందుకు మరొకసారి అమరన్న బృందాన్ని అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మే పదమూడవ తేదీన జరగబోయే ఎలక్షన్స్ లో మీరందరూ సైకిల్ గుర్తుకు ఎంపీ అభ్యర్థికి నాకు, ఎమ్మెల్యే అభ్యర్థికి మాధవరెడ్డి గారికి ఓటు వేసి వేయించి మీ అందరూ ఎక్కువ ఓట్లతో గెలిపించాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న మన పార్లమెంట్ అభ్యర్థి సోదరుడు భూపేష్ రెడ్డి గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కమిటీ సభ్యులు సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారు, దుర్గా ప్రసాద్ గారు, నగర అధ్యక్షులు సూర్యకాంత్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మిగతా పెద్దలు, మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ఆకేటి అమర్నాథ్ గారు, వారి మిత్రబృందం అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తాను. వైకాపా వాళ్ళు ఏమనుకుంటున్నారో కానీ ఏదో మీటింగ్లు పెడితే బెదిరిస్తే భయపడతారనుకుంటాను. ఈ అమర్నాథ్ గారు గత యాభై అరవై సంవత్సరాల నుంచి వాళ్ళ అబ్బ మా నాన్నకు మిత్రుడు ఆకేటి గురుమూర్తి గారు, వారు వాళ్ళ ఇంటికి పిలిచి అల్పాహారం ఇవ్వాలని చెప్పి ఈరోజు ఉదయం ప్రోగ్రాం చేసి అక్కడ ఒక చిన్న స్టేజ్ ఏర్పాటు చేశాడు. ఈ వైకాపా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు తెల్లవారుజాము స్టేజ్ తొలగించేసి నడిరోడ్డు చేశారు అని తొలగించి అతను బెదిరించే ప్రయత్నం చేశారు. ఏమైపోతుందో ఏమైతుందో పా నడి రోడ్డు మీద అయిపోని చెప్పిన రమ్మని ఈ ప్రాంతంలో అంతా తీసుకొని రమ్మన్నా భయపడతా అనుకుంటున్నారా? వాళ్ళ ఇంటికాడ కాదు, నడి రోడ్డు మీద వేస్తాం, ఎవరు వస్తారో రండి. ఏం బెదిరిస్తారని చూస్తారా? వాళ్ళు నడి రోడ్డు మీద వేయడంగా వైసీపీ వాళ్ళు మీటింగ్లు పెట్టుకోవడంగా, స్టిక్కర్లు తిరుగుతుందా, మైకులు పెట్టుకొని మాట్లాడడంగా, మేము చేస్తే తప్పు, వాళ్ళు చేస్తే గొప్ప. ఆయన ఈరోజు అభిమానంతో పార్టీలు చేస్తారంటే బెదిరిస్తారా? ఏం చేస్తారు బెదిరించి? ఎవరు బెదిరించాలి ఇట్లా వస్తే చూసుకున్నాం. ఏమనుకుంటాను వీళ్ళు?
అక్కడే నడి రోడ్డు మీద పెట్టు, ఆడికే వస్తా అని చెప్పిన. ఏమనుకుంటారు? ఇట్లా చాలా చూసాం. మేము కొత్తగా రాలే ఎన్నికల్లోకి, ఎప్పుడు నుంచో చూస్తాం ఇవన్నీ. ఈ పప్పులే ఉడకావు, మీకు పోయే కాలం వచ్చింది. మే పదమూడవ తేదీ పట్టణం మిమ్మల్ని అందరినీ ఇంటికి పంపించడానికి రెడీ అయినారు. ఇటువంటి ఇటువంటి వాళ్ళందరినీ కూడా రాష్ట్రం నుంచి బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్రజల్లో, ప్రజల మనసుల్లో ఉంది. ఈరోజు ఎనభై రెండులో ప్రారంభించిన పార్టీ నలభై రెండు సంవత్సరాలుగా ఈరోజు ప్రజల మనసుల్లో ఉందంటే అది ప్రజలకు చేసిన సేవ. చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు ఆయన జన్మదిన సందర్భం ఒక మంచి కార్యక్రమం రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ప్రపంచానికి కానీ ఆయన ఒక దిక్సూచి, ఒక మిషనరీ లీడర్. ఆయన చేసిన సేవలు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కొనియాడే పరిస్థితి ఉంది. అటువంటి నాయకుడు ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి అధికారంలో లేకపోవడం చాలా దురదృష్టం, చాలా బాధాకరం. ప్రజలు నష్టపోతున్నాం ఆయన పరిపాలనలో లేకపోవడం అని చెప్పి ప్రతి ఒక్కరూ బాధపడుతున్న పరిస్థితి. ఈరోజు ముఖ్యమంత్రిగా కాకుండా ఈరోజు ఆయన జన్మదినాన్ని చేసుకోవడం కొంత బాధ అయినా రేపు నెలలో జూన్ నాలుగో తేదీ సాయంత్రం కౌంటింగ్ లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి ఆయన నాయకత్వంలో మళ్లీ ఆయన ముఖ్యమంత్రి చేసేదానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా కంకణమై కంకణబద్దులై ఉన్నారు. అదేవిధంగా కడప ఎమ్మెల్యే అభ్యర్థి మాధవరెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ అమర్నాథ్ గారికి, వారి ఫ్రెండ్స్ కు, వారి కుటుంబానికి అన్ని వేళలా ఎప్పుడు అందుబాటులో ఉండి అండగా ఉంటా అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా ఇబ్బంది పెట్టి ఎవరైనా భయపడడానికి ప్రయత్నం చేస్తే ఒక్క ఫోన్ కాల్ చేయండి, నేను ఉంటాను.